దేవుని చిత్తం జరిగించేవాడు నిరంతరం నిలుస్తాడంటే శాశ్వత జీవం పొందుకుంటాడనేదే కాదండి, అతని పేరు కూడా శాశ్వతంగా నిలిచి ఉంటుంది. ఇప్పుడు సినిమా వాళ్ళు వచ్చారు, పాత యాక్టర్ల గురించి గుర్తు చేసుకునేవాడు ఎవడు ఇప్పుడు? అవునా కాదా? ఆ పాట పెట్టినా ఆ ముఖం కనపడా, తీరా బాబు సోది తీరా అంటారు. మన బిడ్డ తరం తర్వాత వచ్చినోడు అసలు పట్టించుకోడు. అంటే ఒక పెద్ద ఫేమస్ యాక్టర్. కొంతమంది కలలు కంటా ఉంటారు, నేను ఆ స్టార్లా కావాలి, ఈ స్టార్లా కావాలని. ఏ స్టార్ అయినా నువ్వు ఉన్నదాకా, నిన్ను ఎరిగిన వాళ్ళు ఉన్నదాకా, ఒక రోజుకు నువ్వు చేస్తావు, నిన్ను ఎరిగిన వాళ్ళు కూడా చేస్తారు. వాళ్ళు చచ్చినాడు ఇక నీ పేరు ఆకాశం కింద ఉండదు, నిన్ను గుర్తు చేసుకునే దిక్కే ఉండదు. కానీ దేవుని చిత్తం జరిగించినటువంటి పరిశుద్ధ భక్తుల చరిత్రలు, వాళ్ళ పేర్లు మాత్రం ఆకాశం క్రింద మరెన్నడూ తుడుపు పెట్టకుండా అలానే నిలిచి ఉన్నాయి. డేవిడ్ బ్రైనార్డ్ ఎవరు, విలియం కేరీ ఎవరు, మదర్ తెరీసా ఎవరు, మీరు చూసారా? సాధు సుందర్ సింగ్ ఎవరు, దేవదాస్ గారు ఎవరు, యేసన్న గారు ఎవరు, ఏమండి దానియేలు గారు ఎవరు, డిఎల్ మూడీ ఎవరు, వీళ్ళందరూ చూసారా? కొంతమంది చూసి ఉండొచ్చు, కొంతమంది చూడకపోయి ఉండొచ్చు. కానీ వాళ్ళ జీవితాలు ఒక చరిత్రలై, సాక్ష్యాలై పరిశుద్ధులందరూ ప్రగతి పొందడానికి అవి ఉపయోగపడుతున్నాయి చూడండి. అది సార్థకత.